మూడుముళ్ల బంధం episode 471. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ లాస్ట్ స్టెప్ వేసిన తర్వాత వైష్ణవిని తన దగ్గరికి లాక్కొని వైష్ణవి కళ్ళల్లోకి చూస్తూ ఉంటే, విక్కీ నీకు డ్యాన్స్ వచ్చా అని ఆశ్చర్యంగా అంటుంది వైష్ణవి. ఏమైంది, మళ్ళీ ఇంకొకసారి డ్యాన్స్ చేసి చూపించాలా అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, వామ్మో నువ్వు ఇంత బాగా డాన్స్ చేస్తావా, మరి డాన్స్ రాదని ఎందుకు అబద్ధం చెప్పావు అని చిరుకోపంగా అంటుంటే, ఎందుకంటే మా అమ్మాయి గారితో ఇలా ముద్దుగా తిట్టించుకోవాలి అని నవ్వుతూ అంటాడు విక్రమ్. వీళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుతుంటే దూరం నుండి రామ్మూర్తి చూస్తూ, ఇంకెన్ని రోజులు ఇలా నవ్వుతూ ఉంటారు, కొన్ని రోజులే బాగా ఎంజాయ్ చేయల్లుడు నీ భార్యతో అని మనసులో అనుకుని ముందు రోజు జరిగింది గుర్తుకు తెచ్చుకుంటాడు రామ్మూర్తి. ముందు రోజు నైట్ విక్రమ్ స్టెప్స్ ఎక్కుతుండగా చంద్రమోహన్ గారు విక్రమ్ దగ్గరికి వచ్చి కొంచెం మాట్లాడాలని అంటాడు. విక్రమ్ ఓకే అని చెప్పగానే ఇద్దరు కలిసి టెర్రస్ పైకి వెళ్తారు. ఆ మాటలు విన్న రామ్మూర్తి రాజేశ్వరి దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకుని టెర్రస్ పైకి తీసుకువెళ్తాడు. రాజేశ్వరి అడుగుతుంటే సైలెంట్గా ఉండమని అంటాడు రామ్మూర్తి. విక్రమ్ చంద్రమోహన్ గారి వైపు చూసి, ఏమైంది డాడీ, దేని గురించి మాట్లాడాలి అని అడగగానే విరాస్ ఎవరు అని అంటారు చంద్రమోహన్ గారు. విక్రమ్ కొంచెం ఆశ్చర్యంగా చంద్రమోహన్ గారి వైపు చూసి, ఇప్పుడు విరాస్ గురించి ఎందుకు అని అంటాడు. చెప్పు విక్రమ్, చాలా రోజుల నుండి అడుగుదామని అనుకుంటున్నాను, కానీ పెళ్లి హడావిడిలో ఉండడం వలన మాట్లాడడం అస్సలు కుదరడం లేదు అని అడగగానే విక్రమ్కి విరాస్ పైన అనుమానం వచ్చిందని అర్థమయ్యి చంద్రమోహన్ గారి పక్కన కూర్చుని, మీ అనుమానం నాకు తెలుసు డాడీ, విరాస్ వైష్ణవికి మధ్య రిలేషన్ ఏంటి అనే కదా అని అడగగానే, అవును దాని గురించే తెలుసుకుందామని అనుకుంటున్నాను. అసలు నా మేనకోడలికి నువ్వు ఫ్రెండ్ అని చెప్పిన ఆ విరాస్కి సంబంధం ఏమిటి అని అడుగుతారు చంద్రమోహన్ గారు. ఎందుకంటే ఒకప్పుడు వైష్ణవి విరాస్ ఇద్దరూ ప్రేమించుకున్నారు. అలాగే రాధా అత్తయ్య సూర్యమావయ్య వాళ్ళిద్దరికీ కలిసి పెళ్లి చేయాలని డిసైడ్ చేసి పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేశారు అని చెప్పగానే చంద్రమోహన్ గారు షాక్ అవుతారు. వాళ్ళ మాటలు వింటున్న రామ్మూర్తి మరియు రాజేశ్వరి కూడా షాక్గా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. కానీ వైష్ణవికి విరాస్కి పెళ్లి జరగకముందే ఒక యాక్సిడెంట్లో అత్తయ్య మావయ్య చనిపోవడం, తర్వాత వైష్ణవి విరాస్ని అపార్థం చేసుకుని ఇండియాకి వచ్చేసింది. తర్వాత నుండి మీకు తెలుసు కదా డాడీ అని చెప్పగానే, అంటే ఇప్పుడు వైష్ణవి కోసమే ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చాడా అని అడుగుతారు చంద్రమోహన్ గారు.
అవును డాడీ, వైష్ణవి కోసం వచ్చాడు. కానీ తనకి నాకు పెళ్లి అయిపోయిందని తెలుసుకుని తను చాలా బాధపడ్డాడు. ఇప్పటికీ కూడా అతనికి వైష్ణవి అంటే ఇష్టం, కానీ ఒకప్పటి ప్రేమ లేదు. తను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని చెప్పగానే, అవునా, అయితే ఆ అబ్బాయికి వైష్ణవి నీ మరదలు అని తెలుసా అని అడుగుతాడు చంద్రమోహన్ గారు. లేదు డాడీ, నేను విరాస్కి చెప్పలేదు తను నా మరదలు అని. ఒకవేళ విరాస్కి చెప్తే తను మళ్ళీ వైష్ణవికి చెప్పే అవకాశం ఉంది. అసలే విరాస్కి చాలా కోపం ఎక్కువ. తనకి కానీ అమ్మ ఆ రామ్మూర్తి ఇద్దరూ కలిసి రాధా అత్తయ్య విషయంలో చేసినది తెలిస్తే అసలే విరాస్కి అత్తయ్య మావయ్య అంటే చాలా ఇష్టం, అస్సలు ఊరుకోడు అని చెప్పగానే రామ్మూర్తికి ఆ రోజు విరాస్ తన గొంతు పట్టుకోవడం గుర్తుకు వచ్చి భయంగా గుటుకలు మింగుతూ ఉంటాడు. రాజేశ్వరి మాత్రం వాళ్ళ మాటలు వింటూ అలాగే షాక్లో ఉండిపోతుంది. విక్రమ్ చంద్రమోహన్ గారితో మాట్లాడుతూ, విరాస్కే కాదు వైష్ణవికి కూడా నిజం తెలియకూడదు డాడీ. తను ఈ ప్రపంచంలో ఎవరినైనా ఎక్కువ ద్వేషిస్తుంది అంటే అది ఒక్క మన ఫ్యామిలీని మాత్రమే. నేను తన బావని అని తెలిసిన క్షణం తను ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో మనం అస్సలు ఊహించలేము. అందుకే ఈ నిజాన్ని మనిద్దరి మధ్యనే ఉండాలి. అమ్మకి కానీ ముఖ్యంగా రామ్మూర్తి మావయ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ వైష్ణవి రాధా అత్తయ్య కూతురని కానీ, వైష్ణవికి ఆ విషయం తెలిస్తే మనల్ని వదిలేసి వెళ్ళిపోతుందని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని చెప్పగానే, నిజమే విక్రమ్, వైష్ణవికి ఈ నిజం చెప్పకుండా ఉండటమే బెటర్. ఎలాగో నా చెల్లి బావ ఈ భూమిపైన లేరు, ఇంకా ఉన్న నా మేనకోడలు నాకు దూరమైతే నేను అస్సలు తట్టుకోలేను విక్రమ్ అని అనగానే, అలా జరగదు డాడీ, ఈ నిజం మీకు నాకు మధ్యనే ఉంటుంది అని చెప్పగానే రామ్మూర్తి మాత్రం తను విన్న విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. చంద్రమోహన్ గారికి రాధాగారు గుర్తుకు రాగానే తను బాధపడుతూ ఉంటే విక్రమ్ చంద్రమోహన్ గారిని ఓదారుస్తూ ఉంటారు. రామ్మూర్తి వెంటనే రాజేశ్వరి చేతిని పట్టుకుని తన రూంలోకి తీసుకుని వెళ్ళి, చూసావా చెల్లెమ్మ, బావా అల్లుడు ఆ వైష్ణవి ఆ రాధా కూతురని తెలియకూడదని ఎంత ప్లాన్స్ చేస్తున్నారో. మనం ఆ వైష్ణవికి నిజమంతా తెలుసు అని అనుకున్నాం, కానీ ఇప్పుడు మనం ఈజీగా వైష్ణవిని విక్రమ్ నుండి విడదీయొచ్చు అని రామ్మూర్తి అంటుంటే రాజేశ్వరి కోపంగా రామ్మూర్తి వైపు చూసి, ఇంకొక మాట నువ్వు నా కోడల గురించి కొడుకు గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోనన్నయ్య. నీ మాటలు నమ్మి నేను వైష్ణవిని తప్పుగా అనుకున్నాను. ఆ రాధ కావాలని వైష్ణవికి మన గురించి చెప్పి విక్రమ్ని పెళ్లి చేసుకోమని చెప్పే ఈ ఆస్తంతా తన సొంతం చేసుకోమని చెప్పిందేమో అనుకున్నాను. కానీ అదంతా అబద్ధమని ఇప్పుడు తెలుస్తుంది.
నిజంగా ఆ రాధా మనసులో నా కొడుకుని తన అల్లుడిగా చేసుకోవాలని అనుకుని ఉండుంటే ఆ అబ్బాయికి వైష్ణవికి ఎందుకు పెళ్లి చేయాలని అనుకున్నారు? పాపం వైష్ణవికి పెళ్లి చేయకుండానే వాళ్ళిద్దరూ చనిపోయారు. కానీ ఈ విషయాలేమీ నాకు తెలియదు. ఆ వైష్ణవి కావాలని విక్రమ్ని వలలో వేసుకుని డబ్బు కోసం పెళ్లి చేసుకుందేమో అని అనుకున్నాను. ఇదే కదా నువ్వు కూడా నాతో చెప్పావు అని రాజేశ్వరి కోపంగా అంటుంటే చెల్లెల్లోని కోపాన్ని చూసిన రామ్మూర్తికి ఒక క్షణం భయం వేస్తుంది. అమ్మో, నిజంగా ఇప్పుడు ఆ రాధా వాళ్ళని నేనే చంపాను అని తెలిస్తే ఈ రాజేశ్వరి నిజం బయట పెట్టేస్తుంది అని మనసులో అనుకుంటూ ఏమో అలా అనుకున్నాను రాసి అని అంటాడు రామ్మూర్తి. నాకు ముందు నుండి డౌట్గానే అనిపించేది. అసలు వైష్ణవి ఎప్పుడు కూడా గర్వంగా ఉండేది కాదు, నలుగురితో కలిసిపోతూ ఉంటుంది. అలాంటి అమ్మాయి డబ్బు కోసం నా కొడుకుని వలలో వేసుకుందా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది తనకి ఈ విషయాలేమీ తెలియవు అని. నా కొడుకే తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇంకా నువ్వు కూడా వైష్ణవి రాధా కూతురన్న విషయం మర్చిపో. ఇప్పటి నుండి తను నా కోడలు మాత్రమే. తనని నేను నా ఇంటి కోడలుగా యాక్సెప్ట్ చేస్తున్నాను. నా కొడుకు కోడలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు కూడా ఈ విషయం ఎప్పటికీ వైష్ణవికి తెలిసేటట్టు మాట్లాడుకో అని చెప్పగానే, సరే చెల్లి, నాకు కూడా విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా సంతోషంగా ఉండడమే కదా కావాలి. నీకు వైష్ణవి ఇష్టం లేదని అన్నావని వాళ్ళిద్దరినీ విడదీయడానికి ప్లాన్స్ వేశాను తప్ప నాకు ఆ అమ్మాయిపై ఎందుకు కోపం ఉంటుంది? ఇంకిప్పటి నుండి నేను కూడా ఆ అమ్మాయి రాధా కూతురన్న విషయం మర్చిపోతాను అని రామ్మూర్తి చెప్పగానే, thank you అన్నయ్య, నాకిప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, ఇంకా నా కొడుకు జీవితం చాలా బాగుంటుంది అని రాజేశ్వరి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్తున్న రాజేశ్వరిని వైపు చూస్తూ, అవును, ఇప్పటి నుండి నీ కొడుకు జీవితం చాలా బాగుంటుంది. సరైన అస్త్రం నా చేతిలో పడింది కదా, ఆ అస్త్రాన్ని నేను ఎలా మలుచుకుంటానో చూడు అని నవ్వుకుంటాడు రామ్మూర్తి. ఇప్పుడు ప్రజెంట్లోకి వచ్చేద్దాం. రామ్మూర్తి అలా వైష్ణవి విక్రమాదిత్యని చూసుకుని ముందు రోజు జరిగింది గుర్తుకు తెచ్చుకుంటాడు. వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఒక విషపు నవ్వి నవ్వి, మీ అమ్మ నీ విషయంలో మారిపోయింది, ఎందుకంటే నువ్వు తన కన్న కొడుకువు కాబట్టి. కానీ నేను అలా కాదు, నీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పాలో నాకు తెలుసు కదా అని తనలో తనే రాక్షసంగా నవ్వుకుంటాడు రామ్మూర్తి. ఇంక ఈ స్టోరీలో మెయిన్ విలన్స్ ఎవరంటే రామ్మూర్తి, ధర్మేంద్ర. మరి రామ్మూర్తి వైష్ణవి జీవితంలో సృష్టించబోతున్న సునామీ ఏమిటో ముందు చూద్దాం. అలాగే ధర్మేంద్ర వసుధార జీవితానికి వేస్తున్న ఉచ్చు ఏమిటో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. మరి వీళ్ళిద్దరి ప్లాన్స్ని విక్రమ్, విరాజ్ కనిపెట్టగలుగుతారా, లేకపోతే వాళ్ళ ప్లాన్స్లో వీళ్ళు కూడా బలైపోతారో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.